నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ రూరల్ మండలంలోని నగునూరు గ్రామంలో అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురమల్ల శ్రీనివాస్, కరీంనగర్ సూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి సోమవారం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పురుమళ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ అంబేద్కర్ దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఆ రోజు ఆయన రచించిన రాజ్యాంగం వల్లనే ఈనాడు మనమంతా ఇప్పుడు ఇలా ఉండగలుగుతున్నామని, లేదంటే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉండేదని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పర్వదినం ముఖ్యంగా మన రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంత్యోత్సవాలు పురస్కరించుకొని నగునూరు గ్రామంలో కనివిని ఎరుగని రీతిలో అతిపెద్ద బ్రహ్మాండంగా మరి జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఇందులో హాజరైన సుడా చైర్మన్ నరేంద్ర రెడ్డి గారికి మరియు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు, ప్రముఖులకు మరియు ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు తెలియపరచుకుంటూ, ఒకటే మన ఆలోచన విధానం, ఆ రోజు ఆ రాజ్యాంగం నిర్మించి ఉంటేనే మనం ఈరోజు ఎవరు ఎక్కడ ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. లేకుంటే ఒకవేళ ఆ రాజ్యాంగం నిర్మించి ఉండకుంటే చాలా రకంగా ఇబ్బందులు ఉండేది ఉండే. ఇప్పుడు ప్రస్తుతం ఆ రాజ్యాంగాన్ని కొంచెం విచ్ఛిన్నం చేసి రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతీసే పరంగా, అదేవిధంగా ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ విద్వేషాలు రెచ్చగొట్టే ఆలోచన చేస్తున్న కొన్ని పార్టీలు ఏదేమైనప్పటికీ కూడా దాన్ని తిప్పికొట్టుకుంటూ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచన విధానాల్ని మనం తూచ తప్పకుండా పాటించి ముందు తరాలకు, భవిష్యత్ తరాలకు తెలియపరుస్తూ మనందరి బాధ్యత అది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. అతి పవిత్రమైన ఆ రాజ్యాంగం నిర్మించిన ఆ మేధావిని మనం ఎప్పటికున్నా ఆయన స్ఫూర్తి తీసుకొని ఆయన ఆలోచన విధానాన్ని పాటించాలని కోరుకుంటూ జై హింద్, జై భీమ్.